idendiramama? అసలు నిజంగా ఒక్కొక్కరు అభిమానాన్ని ఒక్కో లెక్క చూయించుకుంటారు. హైదరాబాద్ లో ఉన్న యువ పారిశ్రామికవేత్తలు గీ అన్నోళ్ళను చూడుర్రి. ఇక ప్రింటింగ్ మిషన్ ని జపాన్ నుంచి తెప్పించుకున్నాడట. ఇది మామూలు ప్రింటర్ కాదు, ఇక మస్తు అత్యాధునిక మల్టీ కలర్ ఆప్సెస్ ప్రింటర్ అన్నట్టు. దీని పేరు ఐకాన్ గ్రాఫిక్స్ అట. ఇక కోరంటి చౌరస్తా దగ్గర పెట్టిర్రు హైదరాబాద్ లా. సాధారణంగా ఇక మనం ఏదైనా ప్రింటర్ తెప్పించుకుంటే దేవుని బొమ్మను మన ఇంట్లో బొమ్మను ముద్రించుకుంటాం. కానీ గీ అన్నోళ్ళు చూడుర్రి, డిఫరెంట్గా ఆలోచించి వాళ్ళ మనసులున్న దేవుని బొమ్మ ప్రింట్ చేయించుకున్నారు. ఎవరనుకున్నారు? మన తెలంగాణకు జీవం పోసిన కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు, గదెనులో మన కేసీఆర్ సారు. ఆయన వల్లనే మనకు తెలంగాణ వచ్చింది, ఎన్నో మంచి పనులు చేసిర్రు. నాకైనా దేవుని కంటే ఏం తక్కువ కాదనుకుంటే చెప్తాండు గీ అన్న. అందుకే అన్న ఏం చేసినా సరే ఫస్ట్ కేసీఆర్ బొమ్మనే తీసుకుంటాడట. అన్నకు కన్నీళ్ళతో ఎట్లా చెప్తున్నాడో చూడుర్రి. అయితే ఇక గీ ముచ్చట అటువై ఇటువై మస్తు వైరల్ అయింది కదా. ఇక ఒక అభిమాని ప్రేమగా చూసుకుంటే ఇంకొంతమంది ఏమో కేసీఆర్ సార్ మీద కృతజ్ఞతతో గిట్లా చేసిండని అంటున్నారు. ఇక మీకు సూతా ఏమన్నా ప్రింటింగ్ గానీ, పాంప్లెంట్ గానీ, పోస్టోరీస్ గానీ, బుక్స్ గానీ, బాక్సెస్ గానీ తక్కువ ధరల మంచిగా ప్రింటింగ్ కావాలనుకుంటే వీడియో మీద అన్న నెంబర్ ఇచ్చిన జప్పన పోయి అన్నకు ఫోన్ కొట్టుర్రి. కింద అలా అడ్రస్ డీటెయిల్స్ పెట్టినా చెక్ చేయుర్రి.